భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ కేసుల వ్యాప్తి పెరుగుతున్న నేపథ్యంలో మరోసారి బాబా వంగా అంచనాల గురించి చర్చ మొదలైంది. రెండు వేల ముప్పైలో కొత్త వైరస్ చాలా తీవ్రంగా వ్యాపిస్తుందని బాబా వంగా అంచనా వేశారు. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే బాబా వంగా చెప్పిన సమయం కంటే ముందే కరోనా వైరస్ వ్యాప్తి చెందుతుంది. భవిష్యత్తు గురించి బాబా వంగా చేసిన పలు అంచనాలు ఇప్పటికే నిజమయ్యాయి. ఇప్పుడు ఈ కరోనా విషయంలో కూడా ఆమె చెప్పిందే జరుగుతుందేమో అనే భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. చిన్న వయసులోనే చూపు కోల్పోయిన బాబా వంగా భవిష్యత్తు సంఘటనలను ఖచ్చితంగా అంచనా వేస్తారని నమ్మకం. ఆమె చనిపోయే ముందు రాబోయే సంవత్సరంలో ఏం జరుగుతుందో తెలియజేశారు. ఇక కరోనా విషయానికొస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జపనీస్ రచయిత Ryo Tatsuki the future as I see it అనే పుస్తకాన్ని రాశారు. అందులో కరోనా గురించి కొన్ని అంచనాలను పొందుపరిచారు. ఒక తెలియని వైరస్ ఏప్రిల్ రెండు వేల ఇరవైలో వస్తుందని, అది ఏప్రిల్లో గరిష్ట స్థాయికి చేరుకుని ఆ తర్వాత అదృశ్యమవుతుంది. ఆ తర్వాత పది సంవత్సరాలకు అంటే రెండు వేల ముప్పైలో వైరస్ మళ్లీ గరిష్ట స్థాయికి చేరుకుని దాని ఉగ్రరూపం చూపిస్తుందని పేర్కొన్నారు. వైరస్ చాలా తీవ్రమైనది, ఇందులో ఎక్కువ మంది చనిపోతారు. ఇది మరోసారి ప్రపంచ ఆరోగ్య వ్యవస్థలను దెబ్బతీస్తుందని ప్రస్తావించారు. రెండు వేల ముప్పైకి ఇంకా నాలుగు సంవత్సరాల దూరంలో ఉన్నందున వైరస్ ప్రభావం పెరుగుతుందని కూడా ఆయన ఎత్తి చూపారు.